SCD computer training centre ప్రత్యేకతలు: అతి పెద్ద లెబొరేటరీ, విజువల్స్ తో కూడిన ప్రొజెక్టర్ పై క్లాసెస్ నిర్వహణ, బాల బాలికలకు ప్రత్యేక క్లాసులు మరియు లెబొరేటరీ, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక దృష్టితో ల్యాబ్ నిర్వహించబడును. ప్రతి బ్యాచ్ నందు పరిమితి సీట్లు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి SCD computers, Podili road, Darsi. Cell numbers nine eight four eight six seven one two five one.
దర్శిపట్నంలో వేంచేసి ఉన్న శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి యాభై ఐదవ వార్షిక తిరునాళ్ల సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు ఆలయంలో వైభవంగా నిర్వహించారు. వేకువజాము నుండే స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. లక్ష తమలార్చన వంటి విశేష పూజలు నిర్వహించారు. యువ పారిశ్రామికవేత్త సిద్ధా సుధీర్ కుమార్ ఆదేశాల మేరకు దర్శిపట్నంలోని సిద్ధా యూత్ ఆధ్వర్యంలో ఆలయం వద్ద భక్తులకు పులిహోర, పెరుగన్నం వంటి ప్రసాదాలను పంపిణీ చేశారు.
Like, share, subscribe, and get notification.